హలో అందరికీ, ఇవాళ మా చిక్కి పాప లంచ్ కోసము నేను palakura pappu రైస్ చేశానండి. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా పాలకూరను సాల్ట్ వాటర్లో కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ట్వంటీ మినిట్స్ ముందు వన్ టేబుల్స్ వరకు రైస్, పెసరపప్పు కూడా నానబెట్టుకున్న తర్వాత కారం కోసం చిల్లీ, వెల్లుల్లి, అలాగే కొంచెం వరకు అల్లం, ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకున్నాం. ఇవన్నీ కలిపి ఒక బౌల్లో వేసుకొని వన్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి కుక్ చేయండి. ఒకవేళ వన్ ఇయర్ అబోవ్ పిల్లలు ఉంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి. వన్ ఇయర్ బిలో ఉంటే వద్దు. సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇలా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. తర్వాత ఇంకో బౌల్ పెట్టుకొని పోపు కోసము వన్ టేబుల్స్ వరకు నెయ్యి, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు కూడా వేసి బాగా కలుపుకొని పోపు కూడా పప్పులో యాడ్ చేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకోండి. ఒకవేళ మీ పిల్లలకి టీత్ ఉండి తినగలుగుతున్నారు అంటే ఇలా కలిపేసి తినిపియండి. లేదు అనుకుంటే ఈ విధంగా స్ట్రెయినర్తోని బాగా స్మాష్ చేసి తినిపియండి. మా పాప అయితే ఇలా స్మూత్గా చేస్తేనే తింటారు, ఎందుకంటే ఇంకా టీత్ రాలేదు పాపకి. ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత పిల్లలకి సర్వ్ చేయండి. అంతే, చాలా బాగుంటుంది. పాలకూరలో హై రిచ్ ప్రోటీన్ కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్.